బంధుమిత్రులందరికీ శరణార్థి.
ప్రజాపాలనలోని 5 గ్యారంటీల ఫామ్లోని కొన్ని సందేహాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఒక కొత్త రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు ఎలా చేయాలి, తర్వాత గ్యాస్ కనెక్షన్ బిల్ నెంబర్ ఏది రాయాలి, తర్వాత కరెంట్ బిల్ ఏది రాయాలని ఈ రకం కొన్ని తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు మీ భార్య పేరు పైన ఒక సపరేట్ ఫామ్ తీసుకొని ఫామ్లో 6th number వద్ద రేషన్ కార్డు నంబర్ అడుగుతారు. ఆ ప్లేస్లో ఒక రేషన్ కార్డు లేదు, కొత్తది కావాలని చెప్పేసి రాయండి. తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని మీ మండలం తహసీల్దార్ గారికి కొత్త తెల్ల రేషన్ కార్డు కావాలని లెటర్ రాసి అందులో మీ ఫ్యామిలీ పేర్లు ఆధార్ నంబర్తో సహా రాసి మీ సిగ్నేచర్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్లతో కింద ఈ యొక్క లెటర్ యాడ్ చేసి ఆ ఫామ్కి క్లిప్ చేసి మీరు ఇవ్వండి. తర్వాత గ్యాస్ కనెక్షన్ బిల్లు వచ్చేసి గ్యాస్ బుక్లో కన్జ్యూమర్ నెంబర్ అని ఉంటుంది, అది మాత్రం రాయండి. కరెంట్ బిల్లు వచ్చేసి USC number అని కరెంట్ బిల్లులో ఉంటుంది కాబట్టి అది రాయండి. పింఛన్ వచ్చే వాళ్ళు మహాలక్ష్మి పథకం ఆప్షన్ అయితే స్కిప్ చేయండి. పింఛన్ రాని వాళ్ళు మాత్రం మహాలక్ష్మి పథకం తప్పకుండా మర్చిపోకుండా టిక్ చేయండి. ముఖ్యంగా జాబ్ కార్డ్ నంబర్ కూడా రాయండి. సంవత్సరానికి 12,000. రైతు వాళ్ళు రైతు అని క్లిక్ చేయండి, కౌలు రైతు వాళ్ళు కౌలు రైతు అని టిక్ చేయండి. తర్వాత కొత్త రేషన్ కార్డు వాళ్ళకి ఒక ఫేక్ సర్టిఫికేట్ అయితే వాళ్ళకి ఫామ్ అయితే సర్క్యులేట్ అవుతుంది. ఒకవేళ అలా అఫీషియల్గా వస్తే కనుక గవర్నమెంట్ ఈ ఫామ్తో పాటు వాళ్ళే మనకి ఇచ్చి ఫిల్ చేసి ఇవ్వమని చెప్పేవారు కాబట్టి అలాంటి ఫేక్ న్యూస్ని అయితే నమ్మకండి. ఇలాగ వైట్ పేపర్ మీద అయితే మీ యొక్క లెటర్ రాసి ఇవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టకి కామెంట్ కూడా చేయండి, రెస్పాండ్ అవుతాను తప్పకుండా. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కొట్టేస్తే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే కొట్టండి.
ఇక్కడ ఉన్నటువంటి కొందరైతే ఆఫీసర్స్ వాళ్ళకి డౌట్లు అడిగితే కనుక వాళ్ళు ఈ రకంగా చెప్పారు. దాంట్లో వచ్చేసి మాకు కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు మొత్తం దాంట్లోనే రాసి ఇంతకుముందు ఇచ్చిన దాంట్లోనే ఇవ్వాలి. అదే రకంగా ఇంకా ఎలాంటి డౌట్ ఉంటాయంటే విలేజ్లలో ఇప్పుడు ఒక్కొక్కరికి 3-4 రకాలుగా పట్టభూమి పాస్బుక్లు అయితే ఉంటాయి. భార్యకు ఉంటుంది, భర్తకు ఉంటుంది. మరి వాళ్ళు రాయాలా వద్దని అని ఇక్కడ అడిగితే కనుక ఒక్కరు ఒక రకంగా చెప్పలేదు, క్లారిటీ రాలేదు. ఒక్కో విషయంలో చెప్పాలంటే రైతు బంధు ఉన్న వచ్చే వాళ్ళైతే అవసరం లేదని చెప్పారు. ఇంకొకరు ఎలా చెప్పారంటే పర్లేదు ఈ రకంగా తీసుకోండి అని కూడా చెప్పారు. మొత్తానికైతే మనం ఫామ్ అయితే సబ్మిట్ చేసిన తర్వాత ఒక రసీదు అయితే ఇస్తారు. ఆ రసీదు తీసుకొని మనం దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే దానిపైన మన యొక్క రసీదు సంఖ్య ఉంటుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక మనము వాటిని తీసుకొని సబ్మిట్ చేయొచ్చు. వేరేది ఏదైనా అప్లికేషన్ మహాలక్ష్మి కానీ అలాంటిది ఏదైనా గ్యాస్కి సంబంధించింది కానీ అది కావాలనుకుంటే కనుక అది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోండి.